ఈరోజు ఉదయాన్నే కొన్ని పత్రికల్లో నా మీద నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది అనేది, నా మీద, నాతో పాటు ఒక ఆరుగురు వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ అయిందని చూసి నేను ఏమిటి వివరాల్లోకి వెళ్తే వివరాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీ ద్వారా వాస్తవాలు తెలియజేయాలని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో కూడా దీని గురించి చాలామంది వీడియోలు, ఆడియోలు రిలీజ్ అయినాయి. ఈ సమస్య మీద అవగాహన కూడా కొంతమందికి ఉంది. అయితే వివరాల్లోకి వెళ్తే సాంబశివరావు అనే వ్యక్తి, పమిడిపాడు గ్రామానికి చెందిన సాంబశివరావు అనే వ్యక్తి మా మీద కంప్లైంట్ ఇచ్చి, ఆయన తిరగని చోటు అంటూ లేదు, గతంలో కూడా అన్ని చోట్ల తిరిగాడు. గతంలో ఎస్పీ గారికి, డీజీపీ గారికి, జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రీతిలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీసు, లోకేష్ గారు, Telugu Desam party office, SP office, DSP office అన్నీ కూడా తిరిగి చివరికి మా మీద ఒక కేసు రిజిస్టర్ చేయించగలిగాం. ఏమిటి ఈ వాస్తవాలు ఒకసారి గమనించినట్టయితే 2020 నవంబర్లో, సారీ 2019 నవంబర్లో ఈ సాంబశివరావు అనే వ్యక్తి గుంటూరుకు సంబంధించిన కామరాజు అనిల్ కుమార్ సన్ ఆఫ్ కృష్ణమూర్తి అనే వ్యక్తి దగ్గర నర్సరావుపేట రూరల్ మండలం కాకాని అరవపల్లి మధ్యలో 6 ఎకరాల 10 సెంట్లు స్థలం కొనుగోలు చేయడం జరిగింది. ఎకరం సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఈ భూమిని, భూమి విస్తీర్ణం 6 ఎకరాల 10 సెంట్లు, భూమి ఖరీదు ఎకరం 10 లక్షల రూపాయలు. కొనుగోలు చేసి రెండు